ఎన్నికల స్ట్రాంగ్ రూములను collector K Harinarayan, S P Tirumaleswara Reddy, joint collector Kurmanath తదితరులు పరిశీలించారు. ఈ సందర్భంగా స్ట్రాంగ్ రూముల పరిస్థితి, బ్యాలెట్ బాక్సుల పరిస్థితిపై వారు ఆరా తీశారు. స్ట్రాంగ్ రూముల్లో భద్రతా ఏర్పాట్లను సమీక్షించారు. ఈ కార్యక్రమంలో పలువురు ఎన్నికల అధికారులు హాజరయ్యారు. ఎన్నికల స్ట్రాంగ్ రూములను collector K Harinarayan, S P Tirumaleswara Reddy, joint collector Kurmanath తదితరులు పరిశీలించారు. ఈ సందర్భంగా స్ట్రాంగ్ రూముల పరిస్థితి, బ్యాలెట్ బాక్సుల పరిస్థితిపై వారు ఆరా తీశారు. స్ట్రాంగ్ రూముల్లో భద్రతా ఏర్పాట్లను సమీక్షించారు. ఈ కార్యక్రమంలో పలువురు ఎన్నికల అధికారులు హాజరయ్యారు.
మనందరూ కూడా తెలిసినటువంటి విషయమే, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మనకు ఫస్ట్ హాఫ్ ఆఫ్ the ఇయర్లోనే మనకు వచ్చేసి ఈ పార్లమెంట్ ఎలక్షన్, అదేవిధంగా అసెంబ్లీ ఎలక్షన్ జరగబోయే సందర్భంగా దానికి ముందు జాగ్రత్తగా అన్ని ఏర్పాట్లు కూడా చూసుకోవాలనే ఒక ఉద్దేశంతోనే ఈరోజు జిల్లా ఎస్పీ గారితో, అదేవిధంగా జిల్లాలో ఉన్నటువంటి రిటర్నింగ్ ఆఫీసర్లు స్థానంలో ఉన్నటువంటి అందరు ఆఫీసర్లతో ఏదైతే మనకు ఈవీఎంలు పెట్టాల్సినటువంటి స్ట్రాంగ్ రూమ్లు, కౌంటింగ్ సెంటర్స్ ఉన్నాయో దాన్ని షార్ట్ లిస్ట్ చేయడం కోసం కొన్ని కొన్ని భవనాలన్నీ కూడా చూడడం అనేది జరుగుతుంది. ముందు జాగ్రత్తగా ఇవన్నీ కూడా చేపట్టాలని ఎలక్షన్స్ ఎలక్షన్ కమిషన్ ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ఇవన్నీ కూడా పకడ్బందీగా ఏర్పాటు చేయాలనే ఒక ఉద్దేశంతో ఈ యొక్క ఈరోజు ఈ భవనాలన్నీ చూడడం జరిగింది. రాబోయే రోజుల్లో అన్ని ఏర్పాట్లు కూడా మంచిగా చేయడానికి అన్ని చర్యలు కూడా చేపడతాం. Thank.